జగన్ ప్రభుత్వంలో అవినీతి అక్రమాలంటూ సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు. వాటి ద్వారా ప్రజలకి కొత్తగా చెప్పింది ఏమిటో ఎవరికి అర్థం కాల. కానీ నాకు మాత్రం ఒక ఆసక్తికరమైన విషయం తెలిసింది ఈ వైట్ పేపర్స్ ద్వారా. జగనన్న భూరక్ష పేరుతోటి గత ప్రభుత్వం ఒక సర్వే చేపట్టింది. దాని ప్రకారం పొలాలకి సరిహద్దులు నిర్ణయించి గవర్నమెంటే రాళ్లు పాతుతుంది అని చెప్పారు. అందుకోసం డెబ్బై ఐదు లక్షల రాళ్లని వైసీపీ ప్రభుత్వం తయారు చేయించిందంట. వీటి తయారీ కోసం రెండు వేల గ్రానైట్ పరిశ్రమలకి ఆర్డర్లు కూడా ఇచ్చారట ఈ రాళ్లు తయారు చేయడానికి. వాటి మీద వైఎస్ఆర్ జగనన్న భూరక్ష ట్వంటీ ట్వంటీ అని చెప్పి రాయించారు. వీటి తయారీ కోసం అప్పటి ప్రభుత్వం అక్షరాల ఆరు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందట. డబ్బు ఎంత అయింది అనేది పక్కన పెడితే ఈ సర్వే రాళ్ళు సమాధి రాళ్లలాగా ఉన్నాయి. అన్నిటికీ తన పేరు పెట్టుకునేటువంటి క్రమంలో ఈ సమాధి రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి తన పేరు రాసుకున్నారు. దీని మీద చివరికి ఎప్పుడూ సీరియస్గా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా జోకులేశారు.
ఆ బొమ్మ వేసుకుంటే కొంతమంది సజెస్ట్ చేశారని, ఇది నవ్వులాట కాదు, సజెస్ట్ చేశారని. చనిపోయిన తర్వాత బొమ్మ వేసుకుంటారు, నువ్వు వేసుకొని అక్కడ పొలంలో పెడుతున్నావు, నువ్వు చనిపోయావు అనుకుంటారు అని చెప్తే పేరు పెట్టాడు.
మొత్తానికి జగన్ ప్రభుత్వాన్ని గుర్తుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పేరుతోటి సమాధి రాళ్లు వెలిశాయి. కళంగిరి శాంతి నాకు కూతురు లాంటిది అని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి గారు చెప్తున్నారు. అక్రమ సంబంధం అని చెప్పి ఆమె భర్త చేసినటువంటి ఆరోపణలకి ఆయన వివరణ అన్నమాట ఇది. ఇంకా కొన్ని విషయాలు చెప్పారు. ఆమె మా ఇంటికి వస్తూ పోతూ ఉండేది, మాకు చాలా క్లోజు, నేను ఆమెకు చాలా సాయం చేశాను అని కూడా చెప్పారు. ప్రభుత్వ అధికారిగా పరిచయమైన ఒక మహిళతోటి ఎంపీ గారు అంత ఫ్యామిలీ రిలేషన్స్ డెవలప్ చేసుకోవడం కరెక్టేనా అనేది ఒక ప్రశ్న. ఈ వ్యవహారంలో అసలు పాయింట్కి ఆయన సమాధానం చెప్పకపోవటం రెండో ప్రశ్న. ఏమిటి అసలు పాయింట్? తన భార్య తరఫున తానే కోటి అరవై లక్షల రూపాయలు విజయసాయిరెడ్డి గారి ద్వారా కలెక్ట్ చేసుకున్నాను అని శాంతి భర్త మదన్ మోహన్ స్వయంగా మీడియాకి చెప్పాడు. వైజాగ్ భూదందాల్లో దేవాదాయ శాఖ తరఫున తన భార్య చేసినటువంటి సహాయానికి బదులుగా విజయసాయిరెడ్డి గారు ఈ డబ్బు తనకిచ్చాడు, తన కుటుంబానికి ఇచ్చాడు అని కూడా చెప్పాడు. మరి దాని సంగతి ఏమిటో విజయసాయిరెడ్డి గారు చెప్పలేదు. నేను మీడియా కాదు ప్రజలకి వివరణ ఇస్తున్నానని చెప్పి ఈ ట్వీట్ చేశాడు ఆయన. మరి ఇన్ని కోట్ల రూపాయల డబ్బు శాంతికి ఆయన ఎందుకు ఇచ్చారో ప్రజలకు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి విజయసాయిరెడ్డి గారు అనుకుంటున్నారా? అవినీతి గురించి జనం అంతా పట్టించుకుంటే జనం అసలు మమ్మల్ని రెండు వేల పంతొమ్మిదిలో అంత భారీగా గెలిపిస్తారా అని చెప్పి అంటాడేమో ఆయన.
ఎన్నికల్లో ఓటమి తర్వాత జావగారి బెంగళూరులో సేదతీరుతున్న జగన్కి వినుకొండ హత్యతోటి ఎక్కడా లేని హుషారు వచ్చింది. ప్రధానికి లేఖ రాశారు, రాష్ట్రపతి పాలనే శరణ్యం అని డిమాండ్ చేశారు. ఏపీలో నారామేధం అని చెప్పి సాక్షి మీడియాలో టాప్ గేర్లో ప్రాపగండా మొదలుపెట్టారు. అదేవిధంగా తాజాగా ఇప్పుడు ఢిల్లీలో ఇరవై నాలుగున ధర్నా అని చెప్పి కూడా ప్రకటించారు. ఈ ధర్నాకి కలిసి వచ్చేటువంటి అన్ని పార్టీలను కూడా కలుపుకుని పోతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారని చెప్పి సాక్షి వాళ్ళు రాశారు. అయితే ఇక్కడ ఒక అనుమానం, జగన్మోహన్ రెడ్డితోటి కలిసి వచ్చే పార్టీలు దేశంలో ఏమున్నాయి? సింహం సింగిల్గా వస్తుంది అనే పేరుతోటి ఆయన ఏ పార్టీని ఎప్పుడూ పట్టించుకోవాలా. బీజేపీతో అప్పట్లో లోపాయకారి ఒప్పందం ఉండేదనుకోండి, ఆయన అది చాలనుకున్నాడు. ఇప్పుడేమో పరిస్థితులు తారుమారైనాయి. ఏపీలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏని వ్యతిరేకించేది ఇండియా అలయన్స్. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డితో కలిసి వచ్చేటువంటి అవకాశం లేదు. దేశంలో మరే రీజనల్ పార్టీతోటి జగన్మోహన్ రెడ్డికి సంబంధాలు లేవు. వామపక్షాలతో కూడా ఆయన గతంలో పనిచేసిన చరిత్ర లేదు. ఇటువంటి ఒంటరి పార్టీ బహుశా దేశంలో మరొకటి లేదు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన ఢిల్లీ ధర్నాకి ఏ పార్టీ కలిసి వస్తుందో అని చెప్పి అందరూ ఉత్కంఠగా చూస్తున్నారు. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ కేజీఎఫ్ పేరుతోటి హైదరాబాదులో రెండు రోజుల పాటు సదస్సు జరిగింది. ఇందులో చెప్పుకోదగ్గ విశేషాలు రెండున్నాయి. ఒకటి, కమ్మవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కంటే బయట రాష్ట్రాల్లో ఎక్కువ యాక్టివ్గా ఉన్నారు. దీనికి చారిత్రకంగా చాలా కారణాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో రాజకీయ పరిణామాలు కూడా దీనికి కారణం. ఎస్పెషల్లీ జగన్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఈ క్యాస్ట్ని బాగా టార్గెట్ చేసింది. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా కమ్మకులం ఒక సాఫ్ట్ టార్గెట్గా ఉండేది ఆ ఉద్యమానికి. అయితే ఇప్పుడు పరిస్థితులు మారినాయి. అందుకే హైదరాబాద్ కేంద్రంగా ఈ కమ్మ సదస్సు జరిగింది. పదేళ్ల క్రితం ఇటువంటి కార్యక్రమం హైదరాబాద్లో బహుశా జరిగి ఉండేది కాదు. ఇంకో విశేషం ఏంటంటే ఈ కమ్మ సదస్సు వేదిక మీద రెడ్డి నాయకులు చాలా ప్రముఖంగా కనిపించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇలా చాలామంది రెడ్డి నాయకులు హాజరయ్యారు. అదే సమయంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాజరు కాలేదు. గతంలో కూడా ఎప్పుడూ కమ్మ సంఘాల సమావేశాలకి చంద్రబాబు నాయుడు గారు హాజరు కాని మాట వాస్తవం. అయితే ఈసారి రేవంత్తో పాటు ఆయన కూడా హాజరవుతున్నారని చెప్పి నిర్వాహకులు గతంలో ప్రకటించారు. మరి ఎందుకో చివరికి ఆయన మాత్రం రాలేదు. ఇట్లాంటి విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్తగా ఉంటారు. హాజరైతే ఎక్కడ కులముద్ర పడుతుందో అని చెప్పి ఆయనకి భయం. ఆయన ఈసారి కూడా అదే ఆలోచన చేసి ఉంటారు. గమ్మత్ ఏంటంటే అయినా కూడా హాజరు కాకపోయినా కూడా ఆయన మీద కులముద్ర పోదు. మరోవైపు చంద్రబాబు నాయుడు వల్ల కమ్మ కులానికి నష్టమే కానీ లాభం లేదని చెప్పి ఆ కుల నాయకులు చాలామంది ధ్వజమెత్తుతూ ఉంటారు. ఏది ఏమైనా కమ్మ సదస్సుకి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథి కావటం, చంద్రబాబు నాయుడు రమ్మన్నా రాకపోవడం వెనక రాజకీయ కారణాలు, ప్రాధాన్యాలే ఉన్నాయి.
మైక్రోసాఫ్ట్ అవుటేజ్ తోటి ఒక విషయం అర్థమైంది మనకి. మన జీవితాలని టెక్నాలజీ నిర్దేశిస్తోంది. ఆ టెక్నాలజీలో ఎక్కడ ఏ చిన్న తేడా వచ్చినా సామాన్యుల నుంచి సంపన్నులు దాకా అందరి బతుకులు చిందరవందరవుతాయి. ఇంతకీ మైక్రోసాఫ్ట్ వ్యవస్థని వాస్తవానికి ఎవరు హ్యాక్ చేయాల, ఎక్కడా ఎటువంటి శాబటాజ్ జరగల. మరి ఏం జరిగింది? ఏం జరిగిందంటే క్రౌడ్ స్ట్రైక్ అనేటువంటి సైబర్ సెక్యూరిటీ కంపెనీ చేసినటువంటి ఒక అప్డేట్లో ఏవో లోపాలు ఉన్నాయట. దీని ప్రభావం మైక్రోసాఫ్ట్ వ్యవస్థ మీద పడింది. ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల పాటు విమానాలు ఆగిపోయినాయి, బ్యాంకు లావాదేవీలు స్తంభించిపోయినాయి, కంప్యూటర్లు మొరాయించినాయి. పాశ్చాత్య దేశాల్లో జనజీవితం అల్లకల్లోలమైంది. భారతదేశంలో కూడా దీని ప్రభావం ఎంతో కొంత కనిపించింది. అంటే మానవ జీవితాన్ని పూర్తిగా టెక్నాలజీకి బానిస చేస్తే ఎలాంటి అనర్థాలు జరగొచ్చు అనడానికి ఇదొక మచ్చు తునకగా మిగిలింది. ఇవాళ ఏ కారణం చేతనైనా సెల్ ఫోన్లు ఒక్క రోజు పనిచేయటం ఆగిపోయినా కూడా జనానికి పిచ్చెత్తేటువంటి ప్రమాదం కనిపిస్తోంది. అట్లాగని టెక్నాలజీని కాదనుకునేటువంటి పరిస్థితుల్లో మానవ సమాజం లేదు. టెక్నాలజీ మన జీవితాలను మెరుగుపరిచింది అని అనడంలో రెండో మాట లేదు. అయితే దీనికి కొన్ని పరిమితులు విధించకపోతే, కొంత బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే టెక్నాలజీ చేతుల్లో మనుషులు బానిసలయ్యేటువంటి రోజు ఎంతో దూరంలో లేదు. ఈ విషయాన్ని ఈ తాజాగా జరిగినటువంటి ఈ మైక్రోసాఫ్ట్ అవుటేజ్ హెచ్చరిస్తోంది.